పిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం డివిజన్ డివిజనల్ అధికారి వారి కార్యాలయం వద్ద జర్నలిస్టులు అందరూ కలిసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు అందరూ కలిసి ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది భారతదేశం అనేది ప్రజా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ ఇది ఇలాంటి వ్యవస్థలో నాలుగో స్తంభం అయినటువంటి మీడియాపై దాడి జరగడం అన్నది చాలా దురదృష్టకరం ఆయన మోహన్ బాబు గారికి ఆయన వయసు ఆయనకిచ్చిన డాక్టరేటు ఎన్నింటినీ కూడా అవమానిస్తూ అతను స్థాయి మరిచి జర్నలిస్టుపై దాడి చేయడం అన్నది చాలా దురష్టకరం ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలి మోహన్ బాబు అలాగే అతని అనుచరులు అతని కుమారుడిపై కూడా రౌడీ చీటు తెరవాలని మేము జర్నలిస్టులందరి త్వర కూడా కోరుతున్నాం అలాగే జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలి టీవీ నైన్ జర్నలిస్టు రంజిత్పై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అంతేకాకుండా ఆయనకి డబ్బు ఉంది ఆ డబ్బు ఉన్న మతం చేత ఈ ఒళ్ళు మరిచి దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించాలి మాతో పాటు ఈ ప్రజా సంఘాల వారందరూ కూడా ఇవాళ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీడియాపై దాడులు ఖండించాలని కోరుతున్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అక్రిడేషన్ కమిటీ మెంబర్ రామచంద్రపురం ప్రెస్ క్లబ్ కార్యదర్శి నరాలు రాధాకృష్ణ మాట్లాడుతున్నాను ఈ మోహన్ బాబు గారు టీవీ నైన్ జర్నలిస్ట్ మీద చేసిన దాడిని యావత్ జర్నలిస్టుల మీద చేసిన దాడిగా మేము భావిస్తున్నాం ఫోర్త్ ఎస్టేట్గా అందరూ గొప్పగా చెప్తారు నిజానికి సమాజంలో విలేకరులలో ఐక్యత లేదు రైతులకి లేదు విలేకరికి లేదు కానీ ఈ విషయంలో విలేకరులందరూ సంఘటితమయ్యి విలేకరులు కూడా మేము ఐక్యమత్యంగా ఉంటామని చాటాల్సిన సమయం ఆసన్నమైంది మనం మోహన్ బాబు గారు చేస్తున్న దాడిని రామచంద్రపురం ప్రెస్ క్లబ్ తరఫున ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా తరఫున తీవ్రంగా ఖండిస్తూ మోహన్ బాబు గారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని తక్షణం ఆయన అరెస్ట్ చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం మీద దాడి మోహన్ బాబు గారు చేయడం అన్నది చాలా దురదృష్టకరం ఎందుకంటే ప్రజానికం తెల్లవారితే ఏం జరుగుతుందన్నది మీడియా బయటికి తీసుకెళ్తేనే కానీ ప్రజా ప్రభుత్వాలకి తెలీదు ఆ మీడియా తీసుకెళ్లిన దాని మీద ప్రభుత్వాల సమస్యలన్నీ కూడా పరిష్కరింత అలాంటి మీడియా మీద దాడి చేసిన ఆయన్ని వెంటనే అరెస్ట్ చేయాలి ఎందుకంటే ఆయనకి ఏదైతే పద్మ కోసం అవార్డు ఇచ్చారో అది కూడా రద్దు చేయాలి ఆయన్ని వెంటనే ఆయన అధికారని ఆయన్ని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని మా డిమాండ్